పిల్లలు, నా పేరు హనీ. నేను మీకు MLAగా పోటీ చేస్తున్నాను. మీరు నన్ను గెలిపిస్తే నేను ఒక్కరోజు కూడా స్కూల్కి వెళ్ళే అవసరం లేదు. మీ స్కూల్కి సర్వీస్ చేస్తాను. మీ డైలీ చాక్లెట్స్, లైఫ్ ప్యాకెట్, బిస్కెట్స్ అన్నీ ఇస్తాను. మీకు డైలీ ఫైవ్ అవర్స్ ఫోన్ ఇస్తాను. దాంట్లో బొమ్మలు చూసుకొని గేమ్స్ ఆడుకొని నాకు మాత్రం ఓటేయండి. మన గుర్తు టెడ్డి బేర్. టెడ్డి బేర్ గుర్తుకి మనం ఓటేయాలి.
మా హనీ మేడంకి జై, మన MLA గారికి జై, మన MLA గారికి జై, మన హనీ మేడంకి జై.
సార్, మీ little hero Darshik YouTube channel నుంచి వచ్చాం. మీ పేరు చెప్పండి.
Darshik Shivakarthik.
Sir, మీ నియోజకవర్గానికి హనీ మేడం MLA గెలిచారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మా హనీ మేడం గెలిచినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మాలాంటి పిల్లలందరికీ ఇంకెప్పుడు మంచి రోజులే. మా కోసం హనీ మేడం ఎన్నో పథకాలు ఇచ్చారు. హనీ మేడంకి జై, హనీ మేడంకి జై, హనీ మేడంకి జై.
ఈసారి ఎన్నికల్లో మీరు ఓటు ఎవరికి వేస్తారు?
మళ్ళీ మా హనీ మేడంకే వేస్తాం.
మళ్ళీ హనీ మేడంకి ఎందుకు వేస్తారండి?
ఎందుకంటే మా హనీ మేడం మా కోసం ఎన్నో పథకాలు ఇచ్చారు. అందుకని మళ్ళీ మా హనీ మేడంకే ఓటేస్తాం. కూరగాయలమ్మ కూరగాయలు, కూరగాయలమ్మ కూరగాయలు.
బాబు, బెండకాయల రేట్ ఎలాగా?
కేజీ వంద.
బాబు, మీరు హనీ MLA గారి తాలూకు కదా, మీరు ఏదో మంచి జాబ్లో ఉంటారనుకుంటే కూరగాయలు అమ్ముతున్నారేంటి?
ఇంకేం చేస్తాం బాబు, పదిహేను సంవత్సరాల నుండి ఒక్కరోజు కూడా స్కూల్కి వెళ్ళట్లేదు. చదువు రాకపోతే ఎవరు జాబ్ ఇస్తారు? అందుకని కూరగాయలు అమ్ముకుంటున్నాం. ఉచిత పథకాలు వస్తున్నాయని తింటూ కూర్చున్నాం. ఇప్పుడు ఇంత కష్టపడాల్సింది వస్తుంది. అందుకే పిల్లలు, మనం ఏది ఉచితంగా తీసుకోకూడదు, కష్టపడి సంపాదించుకోవాలి.
మా వీడియోని మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.